హాయ్ ఫ్రెండ్స్, ఎవరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మంగళ శుక్రవారాల్లో ధనాన్ని ఇవ్వచ్చు ఇవ్వకూడదు అనేది. ఇది పూర్వకాలం నుంచి ఉందండి ఈ నియమం అనేది. మంగళ శుక్రవారాలు ధనాన్ని అప్పుగా కానీ అప్పు తీర్చడానికి కానీ ఎదుటి వారికి ఇవ్వరనమాట. అలా ఇస్తే ఆ ధనంతో పాటు మన ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని ఒక నమ్మకం అండి. అది ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో ఉంది. మంగళవారం అనేది అప్పు ఇస్తే వెనక్కి రాదని ఒక పెద్ద నమ్మకం. శుక్రవారం అనేది మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటికి ఇస్తే ఇంక ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది ఒక నమ్మకం అన్నమాట. చాలామంది చాలా చోట్ల ఈ నియమాన్ని పాటిస్తున్నారు. నేను చూశాను, విన్నానండి. ఇప్పుడు మన శుక్రవారం ఎవరైనా డబ్బులు అడిగితే చాలామంది ఎవరు మీరు అబ్జర్వ్ చేసి ఉండండి. ఈ రెండు వారాల్లో మినహాయించి మిగతా ఏ వారమైనా డబ్బులు ఇవ్వచ్చు, తీసుకోవచ్చు అన్నమాట. సంపాదించే వాళ్ళు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తారు. కనీసం ఆ రెండు రోజులైనా నియంత్రించాలని ఒక ప్రయత్నం అండి. మంగళ శుక్రవారాల్లో ఇలా 2 రోజులు నియంత్రించాలని ఒక ఇది. అలాగే ఒక అమావాస్య నాడు కూడా అప్పు ఇవ్వరనమాట. అప్పు వెనక్కి తిరిగి రాదని చెప్పి ఇది కూడా ఉంది శాస్త్రంలో చెప్తున్నారండి. ఎందుకంటే అమావాస్య నాడు కూడా చాలామంది పట్టింపు పడతారు, లక్ష్మీదేవిని అలా ఇవ్వడానికి ఇష్టపడరు అనమాట. డబ్బు ఇస్తే మళ్ళీ వెనక్కి తిరిగి రాదని ఒక నమ్మకం. ఈ రోజుల్లో డబ్బు ఎంత కష్టపడి సంపాదిస్తున్నారో మళ్ళీ ఆ డబ్బును పొదుపు చేయడానికి కూడా ఒకే ఇదండి. ఎందుకంటే ఎంత పొదుపు చేసి మనం జాగ్రత్త చేస్తేనే డబ్బు అనేది ఉండేది ఇంట్లో అని చెప్పి చాలామంది ఈ నియమాలని పాటిస్తారన్నమాట. ధనాన్ని పొదుపు చేయడానికి మంచి పద్ధతి అయినా మనకు కానీ ఇతరులకు కానీ కష్ట సమయంలో ఈ నియమం పనికిరాదని ఈ శాస్త్రాల్లో చెబుతుందండి. ఎందుకంటే అందరూ కొన్ని కొన్ని సమయాలు ఒకేలాగా ఉండవు. ఎందుకంటే మంచి ఉంటుంది, చెడు కూడా ఉండిద్ది, చెడు ఉన్న చోట మంచి కూడా ఉండిద్ది. అలాంటి సమయాల్లో మనకి ఈ నియమం పనికిరాదని శాస్త్రమే చెబుతుంది. మార్గశిర మాసం లక్ష్మీవారం, శ్రావణ మాసం శుక్రవారాలు హిందువులు ఎక్కువగా ఈ నియమాన్ని పాటిస్తారండి. Thank you watching my video.